హాయ్, హలో, నమస్తే. ఈరోజు పప్పు సాంబార్ చేస్తున్నామండి ఇంట్లో. సాంబారు ఫస్ట్ కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత సొరకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. బాండీ పెట్టి ఆయిల్ వేయాలి. సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేయాలి 2 స్పూన్లు. జీలకర్ర కొంచెం మంచిగా అయిన తర్వాత కలపాలి ఒకసారి. ఇప్పుడు ఉల్లిగడ్డ ఉన్న పచ్చిమిర్చి వేంపాలి. అవి కొంచెం రెడ్ కలర్లో వస్తే మంచిగా ఉంటుంది సాంబారు. కలపాలి ఒకసారి. ఎంత కలిపితే అంత టేస్టీగా వస్తుంది, ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతాయి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం మంచిగా మగ్గినాయండి. కలర్ చేంజ్ అయింది కదా చూడండి, ఇంకా కొంచెం నల్లగా అయింది. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకోవాలి. స్పూన్నర పడుతుంది అల్లము. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేయాలి. అల్లం వేసినాక ఇది మంచిగా కలపాలి ఇక. అంటే ఆయిల్ ఉన్ను సొరకాయ ముక్కలకి అల్లం ఫ్లేవర్ అంతా దానికి వచ్చేలాగా చేయాలి. కలుపుతూ ఉండాలి అట్లా. అంటే ఒక 5 మినిట్స్ వరకు అట్లా కలుపుతూ ఉంటే అది మంచిగా ముక్క మగ్గిపోతుంది అన్నట్టు. మగ్గిపోయి మంచి ఇట్లా దాన్ని ఏమంటారు, జ్యూసీ జ్యూసీ లాగా వస్తుంది పీసు. ఇప్పుడు ఇంకొకసారి కలపాలండి. ఆల్మోస్ట్ అవి ఫ్రై అయినాయి, ఉడికినాయి. మళ్ళీ ఒకసారి చూడాలి, మూత పెట్టాలి. మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు పసుపు వేయాలండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ పసుపు మొత్తం ముక్కలకు పట్టేలాగా మంచిగా కలపాలి. ఆ పసుపుతో కూడా మంచిగా ఉడికి మంచిగా ఉంటుంది అన్నట్టు పసుపు. మళ్ళీ కలుపుకోవాలి. కింద అడగంటకుండా చూడాలి. ఉడికిచ్చిన పప్పు సొరకాయ ముక్కలో వేయాలి. ఫస్ట్ కుక్కర్లో ఉడికించుకోవాలి పప్పు. అది బాగా మెదిపి సొరకాయ ముక్కలలో వేయాలి.
ఇప్పుడు ఒకసారి కలపాలి. ఇక మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపాలి. సొరకాయను ఉడికించిన పప్పు పోపు వేసినాం కదా, పోపులో మంచిగా కలిపేలా కలవాలంతా. ఇప్పుడు కొంచెం స్టవ్ పెద్దగా చేయాలండి. సాల్ట్ వేయాలి, సరిపోయేంత వేసుకుంటే సరిపోతుంది. అంటే మనం ఇంట్లో ఎట్లా తింటామో అట్లా చూసుకోవాలి. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ వేయకండి. సరిపోయేంత వాటర్ వేసుకోవాలి. ఇక వాటర్ వేసినాక కొంచెం కలపాలి. సాల్ట్ ఉన్న వాటర్ రెండు మిక్స్ అయ్యేలాగా కాసేపు మగ్గనివ్వాలి పప్పుని. కొంచెం మరగడానికి వచ్చింది పప్పు, దాన్ని ఒకసారి కలుపుకొని
ఇట్లా చేసుకోవాలి.
బాగా కలపాలండి. అంతే సాల్ట్ ఉన్ను అవన్నీ మిక్స్ అయిపోవాలి. మళ్ళీ ఒక పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి చిన్నగా పెట్టి. అంతలో చింతపండు, ముందుగా చింతపండు రసం నానబెట్టుకున్నాం కదా, అది పోసుకుందాం. ఇప్పుడు అది వడగట్టుకోవాలి. జల్లి గిన్నెలో వేసి చింతపండు రసం జల్లెల్లో వేసి బాగా గుజ్జును తీయాలి. దాన్ని ఒకసారి బాగా కలపాలి. తగినంత కారం వేయాలి. మనం సరిపోయేంత తినే అంతలాగా చూసుకోవాలి కారం. అది ఎక్కువ మరుగు వచ్చింది. ఇప్పుడు కరివేపాకు రెమ్మలు వేయాలి. రెమ్మలాగా వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. వాటిల్లో ఉన్నదంతా సాంబార్లోకి మంచిగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. దాన్ని ఇంకొంచెం మరగనివ్వాలి. ఇప్పుడు మరుగొచ్చింది, దానికి మంచిగా మరుగుతుంది. ఇప్పుడు సాంబార్ వేయాలి తగినంత, రుచికి సరిపోయేంత సాంబార్ పౌడర్, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఎంతో గుమగుమలాడే సాంబార్ రెడీ అండి. మీకు నచ్చితే మీరు చేసుకోండి ఇలా. Thank you.